Kollywood star hero Dhanush గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఈ హీరో అనేక సినిమాలలో నటించి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకున్నాడు. కోలీవుడ్లోనే కాదు, టాలీవుడ్లోనూ అనేక సినిమాలలో నటించి తన సినిమాలతో ప్రేక్షకులను ఎంతగానో చేరువయ్యారు. స్టార్ హీరో అందరిలో హీరో ధనుష్ ముందు వరుసలో ఉంటారు. ఈ హీరోకి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ధనుష్ సినిమా వచ్చిందంటే చాలు అభిమానులు పండగ జరుపుకుంటారు. ఇక ధనుష్ వ్యక్తిగత విషయానికి వచ్చినట్లయితే ఇతడు రజనీకాంత్ కూతురు ఐశ్వర్యను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కుమారులు కూడా ఉన్నారు. ఇక గత కొద్ది రోజుల క్రితం వీరిద్దరూ మనస్పర్ధాల కారణంగా విడాకులు తీసుకున్నారు. విడాకుల అనంతరం ధనుష్ మరో వివాహం చేసుకోబోతున్నానంటూ అనేక రకాల వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. తాజాగా కొద్ది రోజుల నుంచి ఈ hero Tollywood young beauty Mrunal Thakur తో డేటింగ్ లో ఉన్నట్లు అనేక వార్తలు వచ్చి పుట్టుకొచ్చాయి. ఈ వార్తలకు బలం చేకూర్చేలా ధనుష్ ఇన్స్టాలో ఓ స్ట్రాంగ్ పోస్ట్ షేర్ చేశారు. ఓ బీచ్ వద్ద నిల్చొని ఉన్న బ్లాక్ అండ్ వైట్ ఫోటోను షేర్ చేశాడు. ఆనుకొని ఉన్న సంఘటనలు అద్భుతాలను సృష్టిస్తాయి క్యాప్షన్ జత చేశారు. దీంతో ధనుష్ ఈ పోస్టును మృణాల్ ఠాకూర్ కోసమే పెట్టాడని అంటున్నారు. తొందరేముంది, వీరిద్దరి వివాహం సంబంధానికి అడ్డంకులు పెడతారా కామెంట్లు చేస్తున్నారు. తొందరలోనే వీరిద్దరూ వివాహ బంధంలోకి అడుగు పెడతారని కామెంట్లు చేస్తున్నారు. ఈ విషయం పైన ఎవరూ ఒక్కరు క్లారిటీ ఇస్తే అసలు విషయం బయటకు వస్తోంది.